Welcome to T nine T V. పల్లె పంచాయతీ సమరం ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా హుస్నాబాద్ మండలం మిర్జాపూర్ గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో సర్పంచ్ స్థానం ఎస్సీ జనరల్కు కేటాయించడం జరిగింది. ఇక్కడ మనకు పొన్నాల ప్రాన్సిస్ గారు బ్యాట్ గుర్తుతో మీ ముందుకు వస్తున్నారు. ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ఎందుకు ఎన్నిక వారు ఎందుకు నిలబడుతున్నారు, అలాగే ఎన్నికైన తర్వాత ఈ గ్రామానికి ఎట్లాంటి అభివృద్ధి చేస్తారో వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, మీ గ్రామంలో మీరు ఎందుకు సర్పంచ్గా నిలబడ్డారు, అలాగే అభివృద్ధి ఏ విధంగా చేస్తారు, ఏం సమస్యలు ఉన్నాయి మీ గ్రామంలో ప్రధానంగా?
మిర్జాపూర్ గ్రామము చాలా పెద్ద గ్రామము. ఈ గ్రామానికి అనుబంధ గ్రామాలైనటువంటి వంగరామపల్లె, బల్నాయక్ తండా, పుల్నాయక్ తండా, గొల్లపల్లె, కేశాపూరు, మంచినీళ్ళ బండ ఈ గ్రామాలన్నీ కూడా ఈ గ్రామాలన్నిటికీ మిర్జాపూర్ కేంద్ర బిందువు కాబట్టి మిర్జాపూర్లో కొన్ని సదుపాయాలు ఏర్పరిచినట్లయితే ఆ ప్రాంత ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి అవన్నీ కూడా తీర్చుకుంటారని నేను ఇక్కడ ఒక మీ సేవ కేంద్రం కావాలి, దాంతోపాటు ఒక ఇంటర్నెట్ కావాలి. హుస్నాబాద్ ప్రాంతానికి వెళ్ళి పట్టణానికి వెళ్ళి హుస్నాబాద్ పట్టణానికి వెళ్ళి మరి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. పెన్షన్ తీసుకోవడానికి కానీ వితాంతులు, వికలాంగులు, వృద్ధులు అక్కడికి వెళ్ళి తీసుకోవడం చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి బస్ సౌకర్యాలు లేక ఆటోలకు వేచి ఉండి తర్వాత ఇబ్బంది పడుతూ ఆటోలలో అక్కడికి వెళ్ళి తిరిగి వాళ్ళ పనులు పూర్తి చేసుకొని మళ్ళీ మిర్జాపూర్ నుంచి హుస్నాబాద్ నుంచి మిర్జాపూర్కు రావడం కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అలాంటి సౌకర్యాలన్నీ కూడా మిర్జాపూర్లో మిర్జాపూర్లో ఏర్పాటు చేస్తా అని నేను మీకు హామీ ఇస్తున్నాను. అదేవిధంగా బస్ సౌకర్యము నేను ఇంతకుముందు కూడా మీకు చెప్పినాను, మీ ముందు ఉంచినాను. తర్వాత ఆ బస్ మరి వంగరాయపల్లి నుండి మిర్జాపూర్ను కలుపుకొని ఎస్సీ కాలనీ కలుపుకొని బల్నాయక్ తండా మీదుగా మరి ఒడ్డెర కాలనీ వరకు ఇలా బస్సు వెళ్ళినట్లయితే ఆర్టీసీకి ఎలాంటి ఇబ్బంది ఏమీ లేదు. అది ఖచ్చితంగా మనము మరి ప్రజల యొక్క మద్దతుతోని నేను దాన్ని తీర్చిదిద్దుతానని మరి సాధిస్తానని మీ ముందు నేను మాట ఇవ్వడం జరుగుతుంది. ఆ బస్సు వచ్చినట్లయితే మరి మీ మిర్జాపూర్ గ్రామంలో ఒక స్టాప్ ఉంటుంది, ఎస్సీ కాలనీలో ఒక స్టాప్ ఉంటుంది, బల్నాయక్ తండాలో ఒక స్టాప్ ఉంటుంది. ప్రజలు మంచిగా మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు ప్రయాణం చేయగలుగుతారు, వస్తారు, పోతారు. ఇంకా మనము మరి హైదరాబాద్కు కూడా ఒక ట్రిప్ ఈనాంగా వెళ్ళినట్లయితే మరి మల్లంపల్లి నుంచి మల్లంపల్లి కొత్తకొండ చూసుకొని మల్లంపల్లి నుండి డైరెక్ట్ హైదరాబాద్కు వెళ్ళేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్కు పిల్లలు వెళ్ళి వెళుతారు. కాబట్టి మరి ఆ హైదరాబాద్కు వెళ్ళేటువంటి బస్సును కూడా ఈనంగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాము. ప్రజల మద్దతు అవసరము. ప్రజలు ఇక నాకు అవకాశం ఇచ్చి నన్ను గెలిపించినట్లయితే మిర్జాపూర్ గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. మరి ఆ సమస్యలన్నింటినీ కూడా నేను తీర్చడానికి రెడీగా ఉన్నాను. నిధులు ఎట్లా తీసుకురావాలనేటువంటిది నాకు తెలుసు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి నిధులు వస్తాయి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి నిధులు వస్తాయి, ఎన్ఆర్ఐ నుంచి ఎలాంటి ఫండ్స్ ఉంటాయి, ఇట్లాంటివి మనకు కొంత తెలుసు కాబట్టి మరి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడంలో నేను చాలా మరి ప్రధానమైనటువంటి పాత్రను పోషించి మీరు మీ అమూల్యమైనటువంటి ఓటేసి నన్ను గెలిపించి నన్ను ఆశీర్వదిస్తే ఇక మరి విజయపథంలో గ్రామాన్ని నడిపిస్తూ నిజంగా కూడా నేను మీకు మరొక ఛాలెంజ్ చెప్తున్నా, మరి మన మిర్జాపూర్ గ్రామాన్ని చాలా ఉన్నతమైనటువంటి గ్రామంగా తీర్చిదిద్దేటువంటి బాధ్యత నేను తీసుకొని మరి ఎలాంటి లోటు లేకుండా, మామూలు మాటలు కావివి, వాస్తవమైనటువంటి మాటలు, సాధ్యమైనటువంటి మాటలు ఇవి, వీటన్నిటిని కూడా నేను సాధించి తీరుతానని మీ ముందు నేను హామీ ఇస్తూ మీ ఆశీర్వాదం కోరుతూ మీ అమూల్యమైనటువంటి ఓటు మరి అత్యధిక సంఖ్యతో నన్ను సంఖ్యలో నన్ను గెలిపించి నన్ను ఆశీర్వదిస్తారని మీ సదా మీ సేవలో పొన్నాల ఫ్రాన్సిస్. నా గుర్తు మరి బ్యాలెట్ పేపర్ పైన మూడో నంబరు, మరి క్రికెట్ బ్యాటు, ఆ బ్యాట్ పైన మీ అమూల్యమైనటువంటి ఓటేసి నన్ను ఆశీర్వదిస్తారని మరొకసారి మీకు చేతులు జోడించి మరి కోరుకుంటున్నాను. విద్యావంతుణ్ణి, న్యాయవాదిని, సమస్యలు ఏమున్నా నేను తీర్చడానికి నేను రెడీగా ఉన్నాను. మీ ఆశీర్వాదం నాకు అవసరము.
ఈ మిర్జాపూర్ గ్రామంలో చూసుకుంటే ఇప్పుడు మనకు పొన్నాల ఫ్రాన్సిస్ గారు వారిది బ్యాలెట్ పేపర్పై మూడో నెంబరు బ్యాట్ గుర్తు. ప్రధానంగా మీ అందరికీ తెలుసు, ఉన్నత విద్యావంతులు, చాలా సంవత్సరాల నుంచి ఎంతోమంది విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దిన చరిత్ర కూడా మన పొన్నాల ఫ్రాన్సిస్ గారికి ఉంది. కాబట్టి ఈ రిజర్వేషన్లో వారు మన గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేస్తున్నారు, గ్రామానికి సేవ చేయాలనే ఒక ఉన్నతమైన ఆశయంతో. కాబట్టి వారికి సమస్యలన్నీ తెలుసు, అలాగే ఎక్కడికి పోతే పని అవుతుంది అనేది కూడా తెలుసు. కాబట్టి వారు మీ అలాగే వీరు అడ్వకేట్గా కూడా ఉన్నారు, ఆ విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి మిర్జాపూర్ గ్రామస్తులారా, ఉన్నత విద్యావంతులైన ఒక సర్పంచ్ ఉంటే ఏ విధంగా మన గ్రామం అభివృద్ధి జరుగుతుందో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఈ యొక్క పదిహేడో తారీఖు ఎన్నికలలో మీరు పొన్నాల ఫ్రాన్సిస్ గారి మూడో నెంబరు ఆ బ్యాటు గుర్తుపై ఓటు వేసి వారికి అఖండ మెజారిటీ అందించి మీ యొక్క మిర్జాపూర్ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నిలవాలని కోరుకుంటున్నాను. గ్రామంలో ప్రతి వ్యక్తి తెలుసు, వారికి ఎట్లాంటి పింఛన్లు కావాలన్నా, ఇందిరమ్మ ఇండ్లు కావాలన్నా, వివిధ ప్రభుత్వ అర్హులైన వారికి పథకాలు అందించాలన్నా కూడా వారికి అన్నీ తెలుసు. కాబట్టి ఒక ఉన్నత విద్యావంతుడు, అలాగే రిజర్వేషన్లో మన గ్రామానికి సర్పంచ్గా పోటీ చేసి ఆ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నిలబెడదామనే ఉద్దేశంతో వారు మీ ముందుకు వస్తున్నారు. కాబట్టి మీరందరూ ఈ విషయాన్ని ఆలోచించి వారి యొక్క బ్యాట్ గుర్తుపై ఓటు వేసి వారిని సర్పంచ్గా ఎన్నుకోండి. అలాగే మీ యొక్క మిర్జాపూర్ గ్రామాన్ని ఇంకా అన్ని విధాలుగా అభివృద్ధి చేసే అవకాశం ఇవ్వండి. ఈ ఐదు సంవత్సరాలు అందరికీ అందుబాటులో ఉంటాడు, అన్ని రకాలుగా సేవ చేస్తాడు.